Premayuddham episode nine. Hello friends, story చూసి వెళ్ళిపోకండి. స్టోరీలో ఉంది ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ఈ లయన్ నన్ను ఇలా చూస్తే కొంచెమైనా ఫీలింగ్స్ కలుగుతాయా, లేకపోతే ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా రాయిలాగా ఉంటాడా అని అమృత అనుకుంటూ ఉండగా ఇంతలో తన ముందు కారు వచ్చి ఆగుతుంది. వరుణ్ కారు ఆపినా తన బిజీలో తన ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వరుణ్ణి చూడగానే అమృత గుండె వేగంగా కొట్టుకుంటుంది. కానీ వరుణ్ తన వైపుకి చూడకపోయేసరికి అమృతకి చాలా కోపం వస్తుంది. ఛ, ఎప్పుడు చూడు ఆ ల్యాప్టాప్లో వర్క్ చేయడం, లేకపోతే ఆ ఫోన్లో మాట్లాడటం, ఇవి తప్ప ఇంకేం ఫీలింగ్స్ ఉండవు ఈ మహానుభావుడికి అని అమృత నోట్లో తిట్టుకుంటూ కారెక్కి కూర్చుంటుంది. అమృత కారెక్కగానే వరుణ్ కారు స్టార్ట్ చేస్తాడు. ఒకసారి నా వైపు చూడొచ్చుగా వరుణ్ సార్ అని అమృత మనసులో అనుకుంటూ ఉండగా, ఓకే ఇన్ టైంలో సబ్మిట్ చేసేటట్టు చూడు అని వరుణ్ ఫోన్ కట్ చేయగానే హమ్మయ్య ఇప్పటికైనా ఫోన్ పెట్టాడు అని అమృత మనసులో అనుకుంటూ గుడ్ మార్నింగ్ వరుణ్ సార్ అని అంటుంది. గుడ్ మార్నింగ్ అమృత అని చెప్పి వరుణ్ కారు డ్రైవ్ చేస్తుంటే మళ్ళీ వరుణ్కి ఫోన్ రావడం, వరుణ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంటే అమృత వెంటనే వరుణ్ చెవిలో ఉన్న బ్లూటూత్ తీయగానే వరుణ్ సడన్గా కారు బ్రేక్ వేసి వెంటనే అమృత వైపు చూస్తాడు. అమృత చాలా కోపంగా వరుణ్ వైపు చూస్తుంది. ఫస్ట్ టైం అమృతని చీరలో చూడగానే ఒక క్షణం వరుణ్ అమృత వైపు చూసి తర్వాత నార్మల్ అయ్యి ఏమైంది అమృత అని అడుగుతాడు. వరుణ్ సార్, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని మీకు తెలీదా? డైలీ కారు ఎక్కిన దగ్గర నుండి మీరు ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు. అరే, మీ పక్కన ఒక మనిషి ఉందన్న విషయం మీకు కొంచెమైనా గుర్తుందా? ఈరోజనే కాదు, ప్రతిరోజు అంతే. అసలు నేను మీ పక్కన ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ఆ మాత్రం దానికి ఎందుకు నన్ను వచ్చి పిక్ చేసుకుంటారు? మీరు బిజీగా ఉంటే ఆఫీస్లోనే ఉండొచ్చు కదా. నా కోసం మీరు ఇలా రావాల్సిన అవసరం లేదు అని అప్పటికే అమృత కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే విండో వైపుకి తిరిగేస్తుంది. అమృత మాటలకి వరుణ్ షాక్గా అమృత వైపు చూస్తాడు. తనని వరుణ్ చీరలో చూసినా కూడా వరుణ్ ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ కనిపించకపోయేసరికి అమృతకి ఇంకా బాధ ఎక్కువ అవుతుంటే తన కంట్లో కన్నీళ్ళు వస్తుంటే బలవంతంగా ఆపుకోవడానికి ట్రై చేస్తుంది.
అమృత ఏమైంది? ఎందుకు ఒక్కసారిగా అంత సీరియస్ అయ్యావు? డైలీ నన్ను చూస్తూనే ఉంటావు కదా అమృత, ఒక్క క్షణం కూడా ఖాళీ ఉండదు. సరే ఇప్పుడేంటి, కార్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఫోన్ కాల్స్ మాట్లాడకూడదు అంతే కదా? ఓకే, ఇప్పటి నుండి డైలీ కారు డ్రైవింగ్లో ఉన్నప్పుడు నేను కాల్స్ మాట్లాడను, ఓకేనా అని వరుణ్ చెప్తుంటే అమృత అప్పటికీ కూడా వరుణ్ వైపు చూడదు. ఏమైంది ఈ అమృతకి సడన్గా ఎందుకు ఇంతలా ఫైర్ అయ్యింది? మళ్ళీ ఎందుకు తనలో తనే బాధపడుతుంది అని వరుణ్ ఆలోచనలో పడతారు. అమృత మాట్లాడకపోయేసరికి వరుణ్ నెమ్మదిగా అమృత చేతిపై తన చేతిని వేయగానే అమృత అప్పుడు నెమ్మదిగా వరుణ్ వైపు చూస్తుంది. అమృత కళ్ళల్లో కన్నీళ్లు కనిపిస్తుంటే వరుణ్కి ఏమీ అర్థం కాదు. అమృత ఎందుకు ఏడుస్తున్నావు? నా వల్ల ఏదైనా మిస్టేక్ జరిగిందా అని వరుణ్ అడుగుతుంటే అమృత వెంటనే కారు దిగుతుంది. తనకి చాలా కోపంగా అనిపిస్తుంది. అసలు వరుణ్ ఇన్ని రోజులు అవుతున్నా కూడా కనీసం ఒక్కసారి కూడా తనని పట్టించుకోకపోవడం, ఈరోజు వరుణ్ కోసం తను ఎంతో కష్టపడి సారీ కట్టుకుని వచ్చినా కూడా వరుణ్ తనని చూడకపోవడం, చూసినా కూడా ఏమీ రియాక్ట్ అవ్వకపోవడం అమృతకి చాలా బాధగా కోపంగా అనిపిస్తుంది. అమృత కారు దిగగానే వరుణ్ వెంటనే కారు దిగి అమృత దగ్గరికి వస్తాడు. అమృత, what happen? అసలు ఏం జరిగింది? ఎందుకు నువ్వు ఇలా సడన్గా ఏడుస్తున్నావు? నేను చెప్పాను కదా ఇప్పటి నుండి కాల్ మాట్లాడను అని, మరి ఇంకెందుకు బాధపడుతున్నావు అని వరుణ్ అంటుంటే అమృత వెంటనే వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమృత తనని హగ్ చేసుకునేసరికి వరుణ్ ఒక క్షణం అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. అసలు అమృత నుండి తను అటువంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు. కొన్ని క్షణాలు వరుణ్ మైండ్ ఏమీ పనిచేయదు. అమృత మాత్రం ఏడుస్తూ, మీరెందుకు ఇలా ఉంటున్నారు వరుణ్ సార్? అసలు మీకేం కావాలి? ఇదేనా మీ లైఫ్? మీకంటూ మీ లైఫ్లో హ్యాపీగా ఉండాలని అనిపించడం లేదా? ఎప్పుడు చూసినా ఆ ఏసీ రూమ్స్లో ఉంటూ, ఆ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ, ఆ ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఇదేనా మీ ప్రపంచం? ఇంకా మీకంటూ వేరే ప్రపంచం లేదా? ఎందుకు మీరు ఇలా తయారయ్యారు? మిమ్మల్ని చూస్తుంటే నాకు భయంగా అనిపిస్తుంది. కనీసం పక్కన ఒక వ్యక్తి ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళని పట్టించుకోరు. మీ వర్క్లో మీరే బిజీగా ఉంటారు. మిమ్మల్ని చూస్తుంటే భయంగా ఉంది వరుణ్ సార్ అని అమృత ఏడుస్తుంటే అమృత మాటలకి వరుణ్ అలాగే షాక్గా అమృత వైపు చూస్తూ ఉంటాడు.
ఇంతకాలం తన వర్క్లో తను చాలా బిజీగా ఉన్నాడు. నిజానికి తన బిజినెస్లోకి వచ్చిన దగ్గర నుండి తన ఫోకస్ మొత్తం బిజినెస్ పైనే ఉంది. ఎప్పుడూ కూడా ఏ అమ్మాయిని చూడటం కానీ ఎవరితోటి ఎక్కువ మాట్లాడడం కానీ జరగలేదు. తను మాట్లాడేది ఎక్కువ భైరవ్తో మాత్రమే. ఇంకా అమృతని చూసిన తర్వాత తనని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. కానీ తనకంటూ తన లైఫ్లో ఒక గోల్ ఉంది. ముందు దానిని రీచ్ అవ్వాలని వరుణ్ బిజినెస్ పైనే ఎక్కువ ఫోకస్ పెడుతున్నాడు. కానీ తన పక్కనే ఉన్న అమృతని ఇంతకాలం పట్టించుకోకపోవడం, దానివల్ల అమృత ఎంత సఫర్ అవుతుందో వరుణ్కి అర్థమవుతుంటే వరుణ్ అలాగే షాక్లో ఉండిపోతాడు. ప్రతిరోజు అమృత తన కళ్ళ ముందే ఉంటుంది, తన గురించి ప్రతిదీ కేరింగ్ చూపిస్తున్నాడు అని అనుకున్నాడు. కానీ తను కనీసం అమృతతో మాట్లాడకపోవడం అమృత మనసుని ఎంతలా బాధ పెట్టిందో వరుణ్కి అర్థమవుతుంటే వరుణ్కి ఫస్ట్ టైం తను చేసిన తప్పేంటో అర్థమవుతుంది. అమృత మాత్రం అలాగే వరుణ్ణి పట్టుకుని ఏడుస్తుంది. అసలు అమృత తన గురించి ఇంతలా ఆలోచిస్తుందా అని అనుకోగానే వరుణ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. ఎందుకో ఒక క్షణం అమృత మనసులో తను ఉన్నాడా అని అనుకోగానే వరుణ్ గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. వరుణ్ నెమ్మదిగా అమృత ఫేస్ని తన రెండు చేతుల్లోకి తీసుకోగానే అమృత కన్నీళ్లతో వరుణ్ వైపు చూస్తుంది. I'm sorry అమృత, ఇంతకాలం నా వర్క్లో నేను బిజీగా ఉన్నాను. నిజమే, ఇప్పటి వరకు నేను ఎప్పుడు నీతో సరిగ్గా మాట్లాడలేదు. కానీ నువ్వు ఈ విషయంలో ఇంతలా బాధపడుతున్నావని నేను అనుకోలేదు. ప్లీజ్ ఏడవకు అని అమృత కన్నీళ్ళని తుడుస్తుంటే అమృత అలాగే బాధగా వరుణ్ వైపు చూస్తుంది. ఇంతలో ఇద్దరు కూడా రోడ్డుపైన ఉన్నారని వరుణ్కి అర్థమవగానే, సరే పద, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం, కారెక్కు అని వరుణ్ కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే, నేను మీ కార్లో రాను, నేను క్యాబ్ బుక్ చేసుకుని వస్తాను, మీరు వెళ్ళండి అని అమృత చిన్నగా ఏడుస్తూ మాట్లాడుతుంటే వరుణ్ కళ్ళకి అమృత చిన్న పిల్లలాగా కనిపిస్తుంది. అలాగే వరుణ్కి అమృతని చూస్తుంటే చాలా నవ్వు కూడా వస్తుంది. సరే నీ ఇష్టం, నువ్వు వచ్చే వరకు నేను కూడా ఇక్కడి నుండి కదలను, ఈ రోజు నుండి నా వరకు కూడా నేను పక్కన పెట్టేస్తున్నాను అని వరుణ్ వెంటనే కారు కానుకుని అమృత వైపు చూస్తూ ఉంటాడు. వరుణ్ మాటకి అమృత ఒక క్షణం ఆశ్చర్యంగా వరుణ్ వైపు చూస్తుంది. తర్వాత అమృత మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ, నా కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే మీరు ఇంతలా ఎలా రియాక్ట్ అవ్వగలిగారు? నాకిప్పుడు పూర్తి నమ్మకం వచ్చింది, మిమ్మల్ని తప్పకుండా ఆ ప్రపంచం నుండి బయటికి తీసుకొస్తాను అని అమృత తన కన్నీళ్ళని తుడుచుకుని వెంటనే కారెక్కి కూర్చుంటుంది. వరుణ్ చిన్నగా నవ్వుకుంటూ వెంటనే కారెక్కి కారు స్టార్ట్ చేస్తాడు.
అమృత సైలెంట్గా ఉండటం చూసి అమృత అని పిలవగానే అమృత ఏమీ మాట్లాడకుండా మౌనంగా వరుణ్ వైపు చూస్తుంది. ఇంతకీ ఈరోజు ఏదైనా స్పెషలా, సారీ కట్టుకున్నావు అని వరుణ్ అడుగుతుంటే అమృత ఒక క్షణం తన కళ్ళు పెద్దవి చేసి వరుణ్ వైపు చూస్తుంది. అప్పటి వరకు వరుణ్ తనని అబ్జర్వ్ చేయలేదు అనుకుంది. కానీ ఇప్పుడు వరుణ్ అడుగుతుంటే అమృతకి మనసులో చిన్నపాటి అలజడి మొదలవుతుంది. మీకోసమే సారీ కట్టుకున్నానని ఎలా చెప్పగలుగుతుంది? నథింగ్ అని అమృత చిన్నగా అనగానే నైస్ సారీ అని వరుణ్ తన కారుని ఆఫీస్ వైపుకి పోనిస్తాడు. వరుణ్ మాటకి అమృత వెంటనే వరుణ్ వైపు చూస్తూ, అంటే నేను బాగోలేదా, సారీ మాత్రమే బాగుందా అని అమృత కొంచెం కోపంగా అంటుంది. అమృత ఫేస్లో జలస్ స్పష్టంగా కనిపిస్తుంటే ఫస్ట్ టైం వరుణ్కి అమృతని టీజ్ చేయాలని అనిపిస్తుంది. అవును, నిజంగా శారీ చాలా బాగుంది అమృత అని మళ్ళీ వరుణ్ అదే మాట అనేసరికి అమృతకి చాలా కోపం వస్తుంది. అసలు నేను శారీ కట్టుకుంటే మా ఊర్లో నన్ను మహాలక్ష్మిలాగా ఉన్నావని ఎంతమంది అంటారో తెలుసా? మా నాన్న, మా పెద్దమ్మ, మా పెద్దనాన్న అయితే వాళ్ళ కళ్ళల్లో ఆ సంతోషం చూడాలి. ఇంకా మా పెద్దమ్మ అయితే ఆ రోజు నైటు ఎంత చెప్పినా వినకుండా చాలా దిష్టి తగిలింది అని నాకు కంటిన్యూగా దిష్టి తీస్తూనే ఉంటుంది. అలాంటిది నేను ఇంత కష్టపడి సారీ కట్టుకుంటే సారీ బాగుంది అని అంటారా? అంటే నేను బాగోలేదా అని అమృత కోపంగా అనేసరికి అమృత తనతో అంత ఫ్రీగా మాట్లాడుతుంటే వరుణ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకాలం తను ఏం మిస్ అయ్యాడో కూడా వరుణ్కి నెమ్మదిగా అర్థమవుతుంది. తన కళ్ళెదురుగా అమృత ఉండాలని అనుకున్నాడు. కానీ అమృతతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అని వరుణ్ అనుకోలేదు. దానికి కారణం కూడా తన వర్కు. కానీ ఇప్పుడు అమృత తనతో కోపంగా అలిగినట్టు మాట్లాడుతుంటే వరుణ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవునా, పాపం అమృత, మీ ఊర్లో అందరికీ సైట్ అనుకుంటా, అందుకే నువ్వు చీర కట్టుకుంటే మహాలక్ష్మిలాగా ఉంటావని చెప్పినట్టున్నారు. లేకపోతే ఇదిగో నువ్విలా రాక్షసులాగా పడిపోతుంటే పాపం వాళ్ళు భయపడి నీతో అబద్ధం చెప్పినట్టున్నారు అని వరుణ్ తన నవ్వుని ఆపుకుంటూ అమృత వైపు నెమ్మదిగా చూసి మాట్లాడగానే వరుణ్ మాటలకి అమృత కోపం ఆకాశాన్ని అంటుతుంది. ఇంతలో ఆఫీసు రాగానే వరుణ్ కారు పార్క్ చేసి కారు దిగి అమృత చేతిని పట్టుకుని ఇంకా లిఫ్ట్ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే అమృత ఫేస్ అనేది ఎలా ఉందంటే, కనీసం నువ్వు బాగున్నావని కూడా చెప్పకుండా మీ ఊర్లో వాళ్ళకి సైట్ ఉంది అందుకే అబద్ధం చెప్పారు, నీకు భయపడ్డారు అని వరుణ్ మాట్లాడుతూ ఉంటే ఆ టైంలో వరుణ్ తనని కావాలని ఏడిపిస్తున్నాడని తను అనుకున్నట్లు వరుణ్లో చేంజ్ వచ్చింది అని అమృత ఆలోచించే పరిస్థితుల్లో లేదు.
తన ఆలోచన మొత్తం అంతా కూడా నువ్వు బాగున్నావని వరుణ్ ఒక్క మాట కూడా చెప్పకపోవడం. దాని గురించే మన అమృత పాప వరుణ్పై మనసులో ఒక రేంజ్లో కారాలు మిరియాలు నూరుతూ ఉంటుంది. ఇంకా అమృత వరుణ్ ఇద్దరు కూడా చాంబర్లోకి వెళ్ళగానే అమృత ఒక్కసారిగా వరుణ్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి లాక్కోగానే వెంటనే వరుణ్ వెనక్కి తిరిగి అమృత వైపు చూస్తాడు. అమృత ఫేసు ఎంత కోపంగా ఉందంటే తన మాటలకి అమృత బాగా హట్ అయిందని వరుణ్కి క్లియర్గా అర్థమవుతుంది. కానీ అమృతని అలా ఏడిపించడం వరుణ్కి చాలా సరదాగా అనిపిస్తుంది. తన మాటలకి అమృత అలగడం, కోప్పడడం ఇంకా ఇంకా అమృత చాలా బాగా నచ్చుతుంది వరుణ్కి. అమృత వరుణ్ వైపు చూస్తూ, ఇందాకేమన్నారు? నేను మహాలక్ష్మిలాగా ఉంటానన్నది అబద్ధమా? మా ఊర్లో వాళ్ళకి సైట్ ఉందా? అందుకే వాళ్ళకి సరిగ్గా కనిపించక నేను వాళ్ళ కళ్ళకి మహాలక్ష్మిలాగా అనిపించానా? ఇంకా ఇంకోటి ఏదో అన్నారు. హా, గుర్తొచ్చింది. లేకపోతే నాకు భయపడి వాళ్ళు నాతో అబద్ధం చెప్తున్నారా? నేను ఇంత కష్టపడి మీకోసం సారీ కట్టుకుని వస్తే కనీసం బాగున్నావు అమృత అని కూడా అనకుండా నన్ను అన్ని మాటలంటారా? చెప్తా మీ పని అని అమృత కోపంగా అటు ఇటు చాంబర్లో వెతుకుతూ ఉండగా, మీకోసం నేను ఇంత కష్టపడి సారీ కట్టుకుని వచ్చానన్న మాట దగ్గరే వరుణ్ మైండ్ మొత్తం ఆగిపోతుంది. ఇప్పుడు వరుణ్ రియాక్షన్ ఏంటి? అమృత కోపంలో ఏం చేస్తుందో కూడా ఆలోచించటం లేదు. మరి వీళ్ళిద్దరి లవ్ జర్నీ ఎలా ఉంటుంది? ఈ విషయం విజయ్కి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? స్టోరీలో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. ఈవినింగ్ కుదిరితే ఇంకొక ఎపిసోడ్ ఇస్తాను. Thank you.